గుంటూరు నగరంలో కలుషిత నీరు త్రాగి ఓ మహిళ మృతి చెందగా పలువురు తీవ్ర అస్వస్థతకు గురై గుంటూరు ప్రభుత్వాసుపత్రిలో చేరారు.
గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో త్రాగునీరు కలుషితమై పలువురు అస్వస్థతకు గురికాగా ఒక మహిళ మృతి చెందారు. బాధితులు చికిత్స కోసం జీజీహెచ్లో చేరారు. వారిని మేయర్ కావటి మనోహర్ నాయుడు, కమిషనర్ కీర్తితో పాటు టీడీపీ, జనసేన, వామపక్ష నేతలు పరామర్శించారు. మంచినీటిని సరఫరా చేసే రిజర్వాయర్ల వద్ద ఎలాంటి సమస్యలు లేవని మేయర్ తెలుపగా, కలుషిత నీరు త్రాగిన మృతురాలు బంధువులకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేవన్నారు. ప్రజలకు సురక్షితమైన నీటిని సరఫరా చేస్తున్నట్లు కావటి వివరించారు. మేయర్ వాహనాన్ని అడ్డుకున్న విపక్షాలు బాధిత కుటుంబాలకు న్యాయం చేయాలని డిమాండ్ చేశాయి. ఇది కేవలం అధికారుల వైఫల్యం వల్లే జరిగిందని మండిపడ్డాయి. రిజర్వాయర్ల పరిస్థితిని అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకున్న దాఖలాలు లేవని వ్యాఖ్యానించాయి.
మీ స్పందన గురించి మేమేం అంటలేదు, తప్పు అంటలేదు.
మీకు సమాధానం చెప్తాను. ఏమో నష్టం ఏముంది?
మేము అడిగేది ఏంటంటే అన్ని కుటుంబాలు చేరిన తర్వాత కూడా మీకు ఇంకా ఓన్లీ డాక్టర్ సర్టిఫికేట్ మీరు నమ్ముతారా? ప్రజలు మీరు నమ్మరా? ప్రజలు ఆల్రెడీ ఒక 15 కుటుంబాలు 20 కుటుంబాలు మీరే చెప్తున్నారు.
ఇగో సార్, నేను చెబుతా బాలాజీ గారు ఒక నిమిషం చెప్తాను.
వచ్చి ఇక్కడ జాయిన్ అయిన తర్వాత అర్థం ఏంటి? డయేరియా అంటే అర్థం ఏంటి సార్?
డయేరియా అనేటువంటి సమస్య ఏంటంటే, ఒక చోట కానీ డయేరియా వ్యాప్తి చెందితే ఆ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు ఆ దర్యాప్తు చేస్తారు. అది
3 రోజుల క్రితం కూడా మనకు ఆల్రెడీ ఒక, అంటే మీరు పేపర్ గురించి అడుగుతున్నారు కానీ బట్ ఏదైనా కానీ ఒక ఆర్టికల్ వచ్చింది మన గురించి, మన కార్పొరేషన్ గురించి.
సరే, ఇప్పుడు నేను చెప్పాను సార్, సార్ పేపర్లో ఆర్టికల్ వచ్చింది.
ఏమన్నా
వాళ్ళిద్దరు ఏదో చిన్నపిల్లలు లేదు, వీళ్ళిద్దరు కూడా తాగారు, ఓన్ సిస్టర్స్ వీళ్ళిద్దరు. ఉదయా రామకృష్ణారెడ్డి గారు తెలుసులేమ్మా.
కమిషనర్ గారి నిర్లక్ష్యం, అధికార పక్షంలో ఉన్నటువంటి శాసనసభ్యుడు మేయర్ గారు చూస్తూ ఊరుకోవడమే దీనికి నిర్లక్ష్యమే వాళ్ళ కారణం. కాబట్టి వెంటనే కమిషనర్ గారిని సస్పెండ్ చేయాలి. ఎవరైతే చనిపోయారో వాళ్ళని ఆదుకోవాలి. అలాగే ఈరోజు ట్రీట్మెంట్ తీసుకుంటున్నటువంటి వాళ్ళందరినీ కూడా వెంటనే ప్రైవేట్ హాస్పిటల్కి తరలించి మంచి ట్రీట్మెంట్ ఇప్పించాలని, గుంటూరు నగరంలో ప్రతి ఒక్క పైప్ లైన్ను, రిజర్వాయర్ను వెంటనే చెక్ చేసి ప్రజలకు మంచినీటిని అందించలేనటువంటి ఈ దౌర్భాగ్యపు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సిద్ధం సిద్ధం అని చెప్పి చించుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఒక్కసారి ప్రజలు ఆలోచించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
అంటే నిజాలు మీకు రాసే దమ్ముధైర్యం మీకు ఏడ్చలేదు కదా. మీరు ఎట్లా నిజాన్ని ఒప్పుకోరు, మీరు వాస్తవాన్ని మీరు ఒప్పుకోరు. అలాంటప్పుడు మీరు తెలియపరిస్తే కూడా పట్టించుకోకుండా ఇవాళ సావులు దాకా తీసుకొచ్చినటువంటి ఘనత గుంటూరు నగరపాలక మున్సిపల్ సిబ్బందిది. ఇవాళ వీళ్ళందరూ కూడా చెప్తున్నాను, వీళ్ళంతా కూడా అధికార పార్టీకి ఏమి చేద్దాము, ఇంకా 2 నెలల్లో వెళ్ళిపోయే పార్టీకి ఏదో ఒకటి చేయాలి మనము అనే తాపత్రయంలో ఉన్నారో తప్పితే ఎక్కడా కూడా అసలు మనం ఏం చేస్తున్నామనే ఆలోచన లేకుండా ఇవాళ మున్సిపాలిటీ అధికారులందరూ కూడా ప్రవర్తించబట్టే ఇవాళ 2 ప్రాణాలు పోయి దాదాపు 30 మంది హాస్పిటల్ కొట్టుమిట్టాడుతున్నారు, చాలా ప్రైవేట్ హాస్పిటల్లో ఉన్నారని చెప్తున్నారు.
ఇక్కడ ఉన్నటువంటి గుంటూరు నగరంలో ఎక్కడ చూసినా గుంటలు తోమేసి నీరు కలుషితమై ఎంతోమంది ప్రజల ప్రాణాలు బలిగొంటున్నారు. అయినా ఈ ప్రభుత్వానికి సిగ్గురాట్లేదు. ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ కానీ, ఇక్కడ కమిషనర్ పనిచేస్తున్నారా మేయర్ పనిచేస్తున్నారా అర్థం కాదు. ఎందుకంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉండి కమిషనరు ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో ఉంది. ఇక్కడ మేయర్ గారు అధికార పార్టీ వాళ్ళు చలామణి పెత్తనం చలాయించుకుంటున్నారు కానీ ప్రజల ప్రాణాలని కాపాడే ప్రయత్నం చేయట్లేదు. ఈరోజు 30 మంది ఆసుపత్రుల్లో ఉన్నారు. 3 రోజుల క్రితం సంగడిగుంటలో ఒక అతను చనిపోయాడు. ఇప్పుడు 18 ఏళ్ల అమ్మాయి మన శారదా కాలనీలో ఒక అమ్మాయి చనిపోవడం జరిగింది ఈ నీరు తాగి. మరి దీనికి సమాధానం ఎవరు చెప్పాలి? ప్రభుత్వం చెప్పాలి.
ఈ ప్రజల్ని కాపాడవలసినటువంటి నగరపాలక సంస్థ అధికారులు ఈ విషయంలో ఇంత దారుణమైనటువంటి నేరపూరితమైన నిర్లక్ష్యాన్ని వహించడాన్ని సిపిఐగా ఖండిస్తూ ఉన్నాం. బాధితులందరికీ వాళ్ళ కుటుంబాలకి వైద్య ఖర్చులతో పాటు వాళ్ళు అనేక రోజులు పనిచేయలేరు కాబట్టి వాళ్ళకి తగిన పద్ధతుల్లో కాంపన్సేషన్ కూడా ఇవ్వాలని సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఒకవైపు సూపరింటెండెంట్ గారు గుంటూరు నగరంలో ఈరోజు 20 మంది అడ్మిట్ అయ్యారు అని చెప్పి చెప్తా ఉంటుంటే, కానీ గుంటూరు నగర కమిషనర్ గారు, మేయర్ గారు ఆ కుటుంబంలో ఆ ఒక్కరు తప్పితే మిగతా వాళ్ళకి ఆ డయేరియా ప్రాబ్లం రాలేదు. కాబట్టి అది గుంటూరు మేము మున్సిపల్ కార్పొరేషన్ సమస్య కాదు, ఇది వ్యక్తిగతంగా వాళ్ళ ఇంటి సమస్య అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది కావాలని తప్పుని కప్పుకుచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు మేయర్ గారు, కమిషనర్ గారు. గుంటూరు నగరంలో ఇంత పెద్ద ఎత్తున సుమారు 20 మంది గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారని చెప్పి సూపరింటెండెంట్ కిరణ్ కుమార్ గారు ఒక పక్క ప్రకటన చేస్తూ ఉంటుంటే మాకు సంబంధం లేదని చెప్పి గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్ మేయర్ మాట్లాడటం అంటే ఇది చాలా అభూత కల్పన, దుర్మార్గం.
కాబట్టి వాటర్ని ట్రీట్ చేసే విషయంలో కానీ, మంచినీళ్ళు అందించే విషయంలో కానీ, ఎక్కడైనా పైపులు లీక్ అయినటువంటి విషయంలో కానీ మరి పూర్తి బాధ్యత తీసుకొని రిపేర్ చేయాల్సినటువంటి అధికారులు కానీ, వాళ్ళకి సూచనలు ఇవ్వాల్సినటువంటి మేయర్ కానీ, డిప్యూటీ మేయర్ కానీ, ముఖ్యంగా ఆరోగ్య శాఖ మంత్రి పట్టణంలోనే ఉన్నారు.
మరి ఇంతమంది ఇక్కడ ఉండి కూడా 4 రోజులుగా ప్రజలు అక్కడ కాంటామినేటెడ్ వాటర్కి సంబంధించి గగ్గోలు పెడుతున్నా, అక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లకు ఫిర్యాదులు చేస్తున్నా ఎవ్వరు కూడా పట్టించుకోలేదు. దాని ఫలితంగానే ఈరోజు ఒకరు 17 సంవత్సరాల అమ్మాయి మరి చనిపోవడం అనేటువంటిది చాలా దురదృష్టకరం. అంతేకాకుండా దాదాపుగా 20 మంది దాకా అనారోగ్యానికి గురి కావడం, వాళ్ళు కూడా ఇబ్బందుల్లో ఉండడం చూస్తూ ఉన్నాం. సో ఇది పూర్తిగా ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం, ప్రభుత్వం యొక్క తప్పిదం. కాబట్టి దీనికి ప్రభుత్వం బాధ్యత వహించి నష్టపోయినటువంటి కుటుంబాన్ని ఎక్స్గ్రేషియా చెల్లించాలి.
వాళ్ళు వైద్యం చేయించుకోవడానికి వచ్చారని చెప్పేసి కూడా మాకు చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా ఒక మహిళ చనిపోయింది. ఆ మహిళ యొక్క కుటుంబ సభ్యుల్ని కూడా మేము వెళ్ళి పరామర్శించాం. ఆ ప్రాంతం వాళ్ళు కూడా పరామర్శించాం. వాళ్ళందరూ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు, వాటర్ బాగానే ఉంది, మాకు ఎటువంటి ప్రాబ్లం లేదని చెప్పేసి కూడా వాళ్ళందరూ కూడా చెప్పడం కూడా జరిగింది. మరి ఈ సంబంధించినటువంటి ఈ ప్రాంతంలో ఈ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, వివిధ రాజకీయ పార్టీలు వచ్చి ఇది అసత్యమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఇది అవాస్తవం. ఇది వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వాటర్ కలుషితం అయిపోయింది, దానివల్ల ప్రజలు ఇబ్బంది గురవుతూ ఉన్నారని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. ఎందుకంటే వాటర్ అనేది కలుషితం అయితే దగ్గర దగ్గరగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ వాటర్ తాగుతారు కాబట్టి అందరూ ఎఫెక్ట్ అవుతారు, అందరూ కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కానీ ఎవ్వరు కూడా ఎఫెక్ట్ అవ్వలేదు. మేము చనిపోయినటువంటి కుటుంబ సభ్యుల యొక్క కుటుంబాన్ని పరామర్శించాం, వాళ్ళ తల్లిని పరామర్శించాం, వాళ్ళ చెల్లెల్ని పరామర్శించాం, ఆ వీధిలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా పరామర్శించాం. వాళ్ళందరూ కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు, చాలా హెల్తీగా ఉన్నారు. మరి ఈరోజు ఏదో ఒక 7-8 మందికి, ఇది పెద్ద ఆసుపత్రి, దగ్గర దగ్గరగా వందల మంది పేషెంట్లు వస్తూ ఉంటారు, జాయిన్ అవుతూ ఉంటారు, ట్రీట్మెంట్ చేయించుకొని భగవంతుడి దయతో ఆరోగ్యంగా డిశ్చార్జ్ అవుతూ ఉంటారు, నిరంతరం జరుగుతూనే ఉంటుంది. ఒక 7-8 మంది పేషెంట్లు చేరారని చెప్పేసి వాళ్ళు ఏదో ఇక్కడికి వచ్చేసి రాజకీయంగా పబ్బం గడుపుకోవడానికి ఎన్నికల సమయం వచ్చేటప్పటికి వాళ్ళు ఏదో మాట్లాడుతూ ఉన్నారు. ఈ అసత్యమైనటువంటి ఆరోపణలు ఎవ్వరూ నగర ప్రజలు అధైర్యపడాల్సిన అవసరం లేదు. మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఇప్పుడు వచ్చేటువంటి వాళ్ళకు ఇప్పుడు మాట్లాడి మా మీద ఆరోపణలు చేసేవాళ్ళే మున్సిపాలిటీ వాటర్ తాగుతూ ఉంటారు. మరి వాళ్ళకు కూడా ఆరోగ్య సమస్యలు రావాలిగా.